హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పేదింటి విద్యార్థిని అద్భుతమైన ఉన్నత చదువులు చదివి నిట్లో సీటు పొందినటువంటి విధానం ఇక్కడ మనం విద్యార్థులకి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఇది ఒక్కసారి ఈ యొక్క ఆర్టికల్ మీకోసం గమనించండి. గిరికోణల్లో చదువుల మెరుపు. కొండల్లో ఎక్కడో విసిరేసినట్టుండే గిరిజన గ్రామం కరెంటు మాట అటుంచితే ఆ ఊరికి బస్సులు తక్కువే. అలాంటి చోట నుంచి ఓ అమ్మాయి ఎన్ఐటిలో సీటు కొట్టిందంటే గొప్పేగా. ఆ ఊరు తమిళనాడులోని మచ్చమలై. ఆ అమ్మాయి రోహిణి. ఉన్న ఊళ్ళో ముగ్గురు పిల్లల్ని పోషించడం కష్టమై కేరళ వెళ్ళిపోయి అక్కడ కూలి పనులు చేసేవారు రోహిణి తల్లిదండ్రులు. ఊళ్ళో ఉంటూ రోహిణి కూలి పనులు చేస్తూనే చదువుకుంది. దీపం వెలుతురులో చదివే జేఈ పరీక్షలు రాసింది. నేను ప్రభుత్వ గిరిజన సంక్షేమ పాఠశాలల్లో ప్లస్ టూ వరకు చదువుకున్నా. బాగా చదువుతానని పోటీ పరీక్షలకు రాయమని ప్రోత్సహించేవారు మా మాస్టర్లు. స్కూల్లో ఒకసారి ఎన్ఐటిలోని కెమికల్ ల్యాబ్ తీసుకెళ్లారు. అది చూశాక ఎన్ఐటిలో చేరాలని ఉందని మా ఉపాధ్యాయులకు చెప్పాను. వాళ్ళు ప్రోత్సహించారు. కానీ మా ఊళ్ళో కరెంటు ఉండేది తక్కువ. లైబ్రరీ, ఇంటర్నెట్ వంటి సదుపాయాలు అసలే లేవు. రాత్రులు టార్చ్ లైట్ వేసుకుని చదివేదాన్ని. మరోపక్క కూలి పనులు చేసుకుంటేనే క్లాట్, జేఈ పరీక్షలు రాశా. జేఈ మెయిన్స్లో డెబ్బై మూడు పాయింట్ ఎనిమిది శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించా. తిరుచి ఎన్ఐటిలో బీఈ కెమికల్ ఇంజనీరింగ్ చేసే అవకాశం దక్కింది. నా చదువుకయ్యే ఖర్చును ప్రభుత్వమే భరిస్తానంటం సంతోషంగా ఉంది అంటుంది ఈ రోహిణి. అరవై ఏళ్లలో తిరుచి ఎన్ఐటిలో సీటు పొందిన తొలి గిరిజన విద్యార్థినిగా రోహిణి ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇప్పుడు విద్యార్థులు మాకు అవకాశాలు లేవు, మాకు చదివించే వాళ్ళు లేరు అంటూ కారణాలను వెతుక్కుంటూ చదువులను మధ్యలోనే ఆపేస్తున్నటువంటి విద్యార్థులకు ఈ యొక్క రోహిణి యొక్క చరిత్ర ఒక మోడల్గా నిలుస్తుంది అనటంలో ఏమాత్రం సందేహం లేదు. చదవాలని మనసులో ఉండాలే కానీ చిన్న చిన్న కష్టాలైతే ఎదురవుతాయి కానీ వాటిని చీల్చుకుని వెలుతురులా ముందుకు సాగటం అనేటువంటిది ఎంతో దూరంలో లేదని రోహిణి నిరూపించింది. మరి ఇంకెందుకు ఫ్రెండ్స్, ఈ స్ఫూర్తి మీలో కూడా మనసును రగిలిస్తే మంచి చదువులు సాగించాలని కోరుకుంటూ మీ Yaraguti brother channel. Thank you friends, please subscribe our channel.
కూడా తూకం వేసాను.